Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి 13,000 రూపాయలు అనేది చాలామంది బ్యాంకు ఖాతాలో డబ్బులు అనేది జమ కాలేదనేసి కామెంట్లో అడుగుతున్నారు. ఫ్రెండ్స్, దయచేసి నేను చెప్పిన విధంగా మీరు చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీ బ్యాంకు ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతాయి. ఫ్రెండ్స్, అది ఏం చేయాలి, ఎలా చేస్తే డబ్బులు వస్తాయి అనేసి కూడా నేను ఒక లైవ్ డెమో అనేది ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అనేది చేసి చూపిస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా మీరు దయచేసి చేయండి. ప్రతి ఒక్కరూ ఈ 13,000 రూపాయలు అనేది లబ్ధి పొందుతారనేసి నేనైతే ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు డబ్బులు అనేది రాకపోవడానికి ముఖ్య కారణం వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది లింక్ లేకపోవడం వల్ల మీకు డబ్బులు అనేది రాలేదు. ఫ్రెండ్స్, అది ఎలా చెక్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు లైవ్ డెమోలో కూడా చేసి చూపిస్తాను. ఆ వెబ్సైట్కి సంబంధించిన లింక్ కూడా నా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు కూడా చెక్ చేసుకొని మీరు ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు డబ్బులు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, లైవ్ డెమో అనేది చూసేద్దాం.
లింక్పై క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇలాగే కొద్దిగా స్క్రోల్ చేయండి. ఇక్కడ ఆధార్ అప్డేట్ చరిత్ర అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లాగిన్ కనపడుతుంది కదా రైట్ సైడ్లో, ఆ లాగిన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ తల్లికి సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద కనపడుతున్న క్యాప్చా కోడ్ అది ఎలా అయితే ఉందో అలాగే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ విత్ ఓటీపీ కనపడుతుంది కదా, అక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డుకి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుందో దానికి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఆ ఓటీపీని మీరు అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నాకైతే ఓటీపీ వచ్చింది. ఇక్కడ లాగిన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఇలాగే కొద్దిగా స్క్రోల్ చేయండి. ఇక్కడ బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని కనపడుతుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. చూడండి friends, congratulation, your Aadhaar bank mapping has been done. ఇక్కడ చూడండి, ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అనేది మ్యాపింగ్ ఎన్పిసిఐ మ్యాపింగ్ అయింది కాబట్టి ఇలా అయి ఉంటే కనుక మీకు ఖచ్చితంగా డబ్బులు అనేది జమ అవుతాయి. ఒకవేళ ఇక్కడ ఎన్పిసిఐ లింకు లేకపోతే కనుక ఇన్యాక్టివ్లో చూపిస్తే కనుక మీరు ఖచ్చితంగా వీలైనంత త్వరగా మీరు ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకొని మీరు ఈ పథకానికి సంబంధించిన 13,000 అనేది లబ్ధి పొందాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.